హాయ్ అండి, welcome to our channel Swapna crazy vlogs. ఇక్కడైతే నేను పాలకూర కట్ చేసుకుంటున్నాను ఈరోజు పప్పులోకి. ఎంత బాగొచ్చిందంటే చాలా గ్రీన్గా బాగొచ్చిందండి ఆకుకూర. ఎందుకు ఇంత గ్రీనిష్గా ఉంది అని అంటే నేనైతే పేడ ఎరువు, కిచెన్ కంపోస్ట్తోనే పండించానండి. ఒక చిన్న ప్రయత్నం అండి. ఏమంటే పాలకూరకి ఎక్కువ బయట అయితే పెస్టిసైడ్స్ వాడతారు. కాకపోతే మనం ఇంట్లోనే ఇలా పండించుకుందాము, అట్లీస్ట్ ఒక్క ఆకుకూరైనా పురుగు మందులు, రసాయనిక మందులు వాడంది తిందాము, ఆరోగ్యానికి అప్పుడప్పుడు అన్న కొద్దిగా దోహదపడుతుంది అని చెప్పి ఇలా చిన్న ప్రయత్నము ఆయిల్ క్యాన్లలో పెంచుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇప్పటికి ఫోర్త్ టైం కట్ చేస్తున్నానండి, మంచిగా వచ్చింది. ఆకుకూరలు ఎక్కువ బయట అయితే ఒక పది రోజుల్లో పదిహేను రోజుల్లో క్రిమి సంహారకాలు వాడి పండించేస్తారండి. అది మనకి ఎంత, మన శరీరానికి ఎంత హాని చేస్తుందో అందరికీ తెలుసు. నా చిన్న ప్రయత్నం అండి. మీరు కూడా వీలున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.